నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, అంతా నా ఇష్టం, చట్టంతో చెలగాటం, దౌడ్ a film by Prakasam police అంటూ ఏపీలో ఇప్పుడు ఈ పదాలే ట్రెండ్ అవుతున్నాయి. ఏపీలో అత్యంత వివాదాస్పద సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే రామ్ గోపాల్ వర్మ పోలీసులతో ఆటలాడుకుంటున్నారు. చట్టానికి చిక్కకుండా షూటింగ్లో ఉన్నాయంటూ తప్పించుకుని తిరుగుతున్నారు. నా సినిమాలు నా ఇష్టం, చూస్తే చూడండి, లేకపోతే మానేయంటూ ధిక్కారంతో మాట్లాడేవారు. తాను తీసిన సినిమాలు చూడాల్సిందే అన్నట్టుగా వ్యవహరించేవారు. ఇప్పుడు పోలీసులకు చిక్కకుండా తప్పించుకునేందుకు దారులు వెతుక్కుంటున్నారు. అచ్చు నేతల పోలికలతో ఉన్న నటులతో ఏపీలో 2014 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా సినిమాలు తీశారు. వాటి ప్రమోషన్ కోసం అప్పటి విపక్ష నేతలైన chandrababu, pawan kalyan, nara Lokesh పైన నోరు పారేసుకున్నారు. వ్యక్తిగత దోషంలు, మార్ఫింగ్ ఫోటోలతో చిక్కులు తెచ్చుకున్నారు. 1997లో దౌడ్ అనే పేరుతో ఒక సినిమా తెరకెక్కించిన వర్మ ఇప్పుడు పోలీసుల బారి నుంచి తప్పించుకోవడానికి ఆ తానే పరుగులు తీస్తున్నారు. సామాజిక మాధ్యమాలు, టీవీ షోలతో ఇష్టారీతిన రెచ్చిపోయే ఆయన అకస్మాత్తుగా అజ్ఞాతంలోకి వెళ్లిపోవటం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. పోలీస్ కేసును ఎదుర్కోవడానికి కనీస ధైర్యం లేకపోతున్నారు. ఇలా నోటీసులు, అలా సాకులు, అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నెల రోజుల క్రితం ప్రకాశం జిల్లా మదిపాడు పోలీస్ స్టేషన్లో రామ్ గోపాల్ వర్మ పైన కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఆ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలంటూ ఒంగోలు రూరల్ పోలీసులు తొలిసారి హైదరాబాద్లోని ఆయన కార్యాలయం తలుపు తట్టి నోటీసులు అందజేశారు. ఈ నెల 19న ఒంగోలు గ్రామీణ సిఐ శ్రీకాంత్ బాబు ఎదుట విచారణకు హాజరు కావాలన్నారు. కానీ వర్మ విచారణకు రాలేదు. తనను అరెస్ట్ చేస్తారని, ఎక్కడ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారనే భయంతో వర్మ హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు తిరస్కరణతో వారం రోజుల సమయం కావాలని పోలీసులకు వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించారు. తాను ఓ సినిమా చిత్రీకరణలో ఉన్నానని, గతంలో నిర్ణయించిన షెడ్యూల్ కారణంగా తాను వెళ్లకుంటే నిర్మాతకు భారీగా నష్టం వస్తుందని పేర్కొన్నారు. వారి నుంచి సమాధానం రాకపోవడంతో న్యాయవాది ద్వారా లేఖ పంపించి వ్యక్తిగత హాజరుకు సమయం కావాలన్నారు. దర్యాప్తునకు సహకరిస్తానంటూ పోలీసులకు మెసేజ్ పంపించారు. ఈ నెల 25 విచారణకు హాజరు కావాలంటూ పోలీసులు మరోమారు నోటీసులు పంపారు. అయినా ఆయనలో స్పందన రాకపోవటం విశేషం. సోమవారం విచారణకు హాజరు కావాలి, కానీ రాలేదు. దీంతో ఉదయం 11 గంటల తర్వాత వర్మ ఆఫీస్ ముందు పోలీసులు మోహరించారు. ఆఫీస్ మేనేజర్తో మాట్లాడితే వర్మ అందుబాటులోకి రాలేదంటూ వర్మ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. కావాలనే పోలీసుల్ని తప్పుదారి పట్టిస్తున్నారని పోలీసులు భావిస్తున్నారు. ఆర్జీవీ కోసం కోయంబత్తూర్, ముంబైకి 2 పోలీసు బృందాలు వెళ్లాయి. ఆర్జీవీని ఒంగోలు పోలీసులు ట్రాక్ చేస్తున్నారు. 2 సార్లు అవకాశం ఇచ్చినా ఆయన తమ నోటీసులు ధిక్కరించారని ఆర్జీవీని అరెస్ట్ చేస్తామంటున్నారు ఒంగోలు పోలీసులు. మరోవైపు ఆర్జీవీ ఎక్కడున్నాడో తెలియదంటున్నారు ఆయన అడ్వకేట్ బాలా. మాకు ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు, మాకిచ్చిన నోటీసుల్లో పోలీసులు ఎలాంటి ఆధారాలు జతపరచలేదన్నారు బాలా. ప్రస్తుతం ఆర్జీవీ సినిమా ప్రాజెక్టులో బిజీగా ఉన్నారని, విచారణకు హాజరయ్యేందుకు 2 వారాలు గడువు కావాలని కోరారు. 2 వారాల తర్వాత డిజిటల్ విచారణకు హాజరయ్యేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు రామ్ గోపాల్ వర్మ అడ్వకేట్ బాలా. ఆర్జీవీ ముందస్తు బెయిల్ పిటిషన్ పైన ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. ఒంగోలు, విశాఖ, గుంటూరు జిల్లాలో తన పైన నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ వేశారు వర్మ. ఆర్జీవీ పిటిషన్ పైన హైకోర్టు ఏం ఆదేశాలు ఇస్తుందో చూడాలంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.